వినిపిస్తుందా? అక్కడ పెట్టు, నాకు కామెంట్స్ కనిపించలే దానికి. అది బాబాయ్ కింద పెట్టు, కింద పడిపోతే ఏదన్నా తగిలి అదేమన్నా రూపాయికి అర్ధ రూపాయికి వచ్చిందా? రీటచ్ లైటింగ్ ఆన్ చేసా, ఆన్ చే. ఎవరు? అన్నయ్య వచ్చాడు, చూడలే నువ్వు. ఎక్కడికి వెళ్తారు రాకుండా. చూడండి ఫ్రెండ్స్, కష్టపడి నువ్వులు కడుగుతున్నాము. మనకు పది కేజీలు ఆర్డర్ వచ్చింది నువ్వులు. సో అందుకనే నీట్గా క్లీన్ చేస్తున్నాము. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. బయట అయితే బయటికి మాకు డిఫరెన్స్, బయట వాళ్ళు అయితే బ్లీచింగ్తో కడుగుతారు, మేము బ్లీచింగ్ వేయకుండా పాత పద్ధతిలో కడుగుతున్నాం. అంతే, హెల్దీ అన్హెల్దీ అంతే.
ఇగో నాకు ఈ చేయి పని చేయదేమో. ఇంకా కొంచెంసేపు కడుగువే బాబు, రా. దాని నుంచి నేనే కడుగుతున్నాను. ఇది న్యాయమేనా చెప్పండి ఫ్రెండ్స్? న్యాయమేనా? దా ఈ కొంచెం కడుగు, మళ్ళీ రెండే రెండు మూడు డొక్కులు కడుగు చాలు, మళ్ళీ నేను కడుగుతాను ప్లీజ్. నాకు చేయి పెట్టకడం కంటే ఇలా పట్టుకోవడం వల్లే చూడు రెండు పీసులు పోయినాయి. తీసేస్తావు అదే తీసే. నా బాబు హాయ్ హాయ్ హాయ్. నలుగురు చూస్తున్నారు, మేము ఏం చేస్తున్నామని చూస్తున్నారా? నువ్వులు కడుగుతున్నామండి. పాత పద్ధతిలో నువ్వులు అయితే కడుగుతున్నాము, బయట వాళ్ళు అయితే బ్లీచింగ్ చేసి కడుగుతారు. సో మనకి టెన్ కేజీస్ ఆర్డర్ వచ్చింది, అందుకని చెప్పి అక్క పొద్దున్నే ఏం చేస్తున్నారు, నువ్వులు కడుగుతున్నాం అమ్మ తమ్ముడు, నువ్వులు కడుగుతున్నాం. ఓకేనా? ఇందులో దంచేనా నేను?
చిరిగిపోతుంది.
మా నాన్నగారు ఇందాక
నోరు మీద దంచారు కనుక అన్నారు.
ఆహా దంచేది కనుకనా, నాకు ఇంకా అందులో దంచమంటున్నారేమో అనుకున్నాను. నువ్వులు కడగడం మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి, నాకు కూడా అస్సలు తెలియదు. ముందు చేతి ఇలానే మధ్యలోది నలుగురు అలా కంటిన్యూస్ గా చూస్తున్నారు చూడండి. ఇప్పుడైతే నిజంగా కంగో ఇదిగో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా నల్లగా ఉన్న నువ్వులు తెల్లగా అవుతాయి. ఏం కావాలి కామెంట్ చేయి. నా ఆరాధ్య లేచిందో లేదు.
అంతకంటే పెద్దదా? ఇదేనా ఇంకా పెద్దదా? దాని మీద ఇది పెట్టమ్మా, అది జారిపోద్ది. బాబాయ్ కాల్ కడిగినంతసేపు బాగానే ఉంది కానీ కడిగిన తర్వాత కాళ్ళు చేతులు తిండిలు ఎక్కేస్తున్నాయి. నేను ఇంత పప్పు కడిగాను బాబోయ్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు లైవ్ చూపిద్దామని ఇందాక నుంచి ఎంత కష్టపడుతూ ఉంటే నా చేతులు చూడండి ఎలా అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. చేతులు ఎంత పెద్దగా అయిపోయినాయో. ముగ్గురు చూస్తున్నారు. ఫస్ట్ టైం చూస్తున్నారు లేదా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరాధ్య లేచిందో అమ్మో, వెళ్ళి అడిగేసి రానా? తాతయ్య గారు లేరి. కాళ్ళు జుమ్ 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 అని లాగేస్తున్నాయి బాబోయ్. మీ ఎవరికన్నా నువ్వులు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, పంపిస్తాం. కేజీ రెండు వందలు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎంత కష్టపడి కడుగుతున్నాం చూడండి మీకోసమే. మొన్న సబ్స్క్రైబర్స్కి లైవ్లో చూసి ఆర్డర్ వచ్చింది, సో వాళ్ళ కోసమే చేస్తున్నాము. పది కేజీలు పది కేజీలు వచ్చినా మేము చేసేది చాలా ఎక్కువ చేస్తున్నాం అనుకోండి. అది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. టిక్కు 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 టిక్కు.
ప్రైస్ అండి కేజీ రెండు వందలు. వచ్చినాయి తెల్ల నీళ్ళు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరే సపోర్ట్ చేయండి. వచ్చేసినాయి అమ్మా తెల్లనీళ్ళు. అదంతా తొక్క తొక్క చెరిగినప్పుడు పోద్దని చెప్పారా నాన్నగారు? అది అలాగే తీసేస్తారు నాన్నగారు కూడా. మరీ చోదిష్టంగా చేస్తున్నావు నువ్వు. ఇది షేర్ చేస్తా నాకు అందరు. ఇద్దరు వచ్చారు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. ఇద్దరు వచ్చారు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వేసుకో, సగం వేసుకోమన్నారు బాబు, సగం కరెక్ట్గా. కామెంట్ చేయండి మీకు ఏమన్నా డౌట్ ఉంటే. గాలి జిమ్మని లాగేస్తున్నారు బాబాయ్. చలికాలం కదా ఫ్రెండ్స్, జిమ్మని లాగేస్తున్నాయి. ఎండాకాలం ఏమో ఎండ వచ్చేస్తుంది, వర్షాకాలం ఏమో కడగలేము, శీతాకాలం ఏమో చలి. ఇంకెప్పుడు నీవే లేకపోతే నేను అసలే లేనయ్యా, నీవు లేని రోజు అసలు కాదయ్యా, నీవు లేని అమ్మ బాబోయ్. మా ఇద్దరు చూస్తున్నారు, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. నువ్వులు కడుగుతున్నాం. నువ్వులు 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 కూడా అమ్ముతున్నాము. కేజీ రెండు వందలు. నేను మీకు ఎలా వచ్చాను తెలిసి ఈరోజు గోడ దూకొచ్చాను.
మార్కండి మార్కండి తాత ఇక్కడికి అది ఎండ, ఇది ఎండ.
అక్కడి నుంచి వస్తుందండి అలాగ.
ఇది ఇదంతా తుడిచి ఇప్పుడు పోయినా ఇంకా రెండు కొట్టడా లేదా దంచులు
తుడిసానండి.
దంచి ఇందు ఇందులో ఉందండి.
వస్తారా వచ్చి
ఏంటండి ఫ్రీగా ఉన్నట్టుగా అంటున్నారు.
ఎంత పని చూస్తే శని చెయ్యి. ఆ నీళ్ళు ఇందులో పోతాలే.
అంటే ఎర్రగొస్తున్నాయా తెల్లగొస్తున్నాయా?
బాగా బాగా సిమ్ములు తెచ్చుకుంటున్నారు. దాన్ని ఉంటారు కదరే సెలవులు రెండు చెట్లు మూడు చెట్లు తవ్వేసి పొడిగా ఉంటుంది కదా, దానికి అగ్గిడేసి దుంపలు చుట్టూ చేస్తే ఎలా ఎలా మునిగిపోయింది, అలా చుట్టూ పెడేసేవారు.
నేను
ఉడికిపోయిందండి అది.
నేను గోడ దూకొచ్చాను, గోడ దూకొచ్చాను.
అలాగే
దూకొచ్చేసిందండి.
ఇది అలా దిగేసా నుంచి నుంచి తీసి వచ్చింది
నిచ్చెనేం లేదండి, స్టూల్ వేసుకుని ఎక్కేసాను.
అక్కడ ఇక్కడ నుంచి తెచ్చింది.
ఆ ఎక్కడ నిచ్చెన ఎక్కలేదండి, పక్కన దిగేసాను.
కూడా లేదు.
రాజా అది లెగిసిందేమో చూసా.
లేచిందా లేదా?
లేదు లేదు, ఎక్కడ సౌండ్ వినిపించట్లేదు.
అమలేసద్దా?
అప్పుడే లేచారు. ఆ? ఏం లేదు, అన్నీ వచ్చేసినాయి. ఆ?
అండి.
నాన్నగారు బాగా దంచేవన్నారు, ఇంకా దంచాలని అడుగుతున్నారు. నువ్వులు కడుగుతున్నాం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మట్టి కలిపేశాడు. మట్టి కలిపేయడం వల్ల అది వచ్చింది.
డెబ్బై
కలుపుకున్నారు. బొగ్గులు బొగ్గులు పోయలేదు, బొగ్గులు
ఏంటండి?
బొగ్గులు వేసుకోకూడదు కదా.
ఎందుకు వేస్ట్ అయిపోతాయని వర్షాకాలం పనికొస్తాయి.
వర్షాకాలం బొగ్గులు కొరకాలి కదా, వర్షాకాలానికైనా బొగ్గులు పోయినా.
బొగ్గులు పోయి వెయ్యాలంటున్నారా?
నా చేతిలో పెట్టుకుని వెలిగించేస్తుందండి.
కాదు, ఈ సంచి రెండు సంచులు
ఒకటి నేను ఇచ్చానండి.
ఏంటి
తడి ఉంటే తొడ్డానికి
ఉతుకు సంచిగా తడి తీసావా?
ఇచ్చారండి. అయ్యి
శివుడు అడిగి కొడేసానుకో.
ఈ తడండి, కింద తడండి అండి.
ఏంటండి మరి కిందదే మరి ఇవన్నీ ఉతికి ఇంకా మడత పెట్టి పెట్టుకున్నా.
అది ఉతుకుతారేటండి ఎవరన్నానే?
మరి ఉతకవా? మరి పాలు ఉతుకున్నా అలా ఉతుక్కోవా? ఉతికే తర్వాత ఆలోచన చిక్కుడు చిక్కుడేస్తాను.
తెచ్చిన తెచ్చిన సంచులు ఏమోనండి నేనేమో.
నువ్వులు కడుగుతున్నామండి, నువ్వులు కడుగుతున్నాము.
బడగాడు మడుస్తాడు అలా వెనక ఆడుకో. నువ్వు తక్కువ ఉంది కదా, దాంతో తుడిచేలేకపోయా మరి.
పోన్లే.
మా ఆవిడ వస్తలేదనండి.
ఆహా,
ఆవిడ చేస్తే తెల్లగా వచ్చేస్తాయి బట్టలు.
నేను
నేను అక్కడ వదిలేసాను కాబట్టి అలా తెలిసిందండి మీకు. మళ్ళీ మడతంటే అక్కడ పెడితే ఏం చేస్తారు చెప్పండి.
అయ్యయ్యో, ఏమైంది? ఛార్జింగ్ లేదా? ఎంతవరకు ఎక్కించావు?
ఓకేనా? స్విచ్ ఆఫా? స్విచ్ ఆఫ్ అయిపోయింది.
లేదు, అయిపోయింది. మళ్ళీ లైవ్ ఆపేస్తున్నాలే. ఐదు ఉంది, మళ్ళీ ఛార్జింగ్ పెట్టి.